జై సాయినాథ్. సాయిబాబా జీవితకాలంలో ఎక్కడ కూడా సబ్కా మాలిక్ ఏక్ అని అనలేదు అనేది నేను ప్రస్తావించడం జరిగింది. ఈ మధ్యకాలంలో కొంతమంది దాని యందు కొంత ప్రశ్నలు, అనపోతే మాత్రం ఏమండి, సాయిబాబా సబ్కా మాలిక్ ఏక్ అనలేదు అనేది పరమసత్యం. సచ్చరిత్రలో కానీ సాయిబాబా సాహిత్యంలో కానీ ఎక్కడా కూడా మీకు కనిపించదు సబ్కా మాలిక్ ఏక్ అనేది. కాబట్టి దాన్ని ఖండించడానికి లేదు. అయితే కొందరు అంటున్నది ఏంటంటే, అనపోతే అనపోయారండి, మరి అట్లా అంటే మాత్రం తప్పేంటి అని. నేనంటున్నా, ఆలోచించండి, ఎందుకు సాయిబాబా ఆనందాన్ని మనం అలా అంటే తప్పేంటండి అని అంటంలో ఉద్దేశం ఏంటి అంటే, మనం చెప్పింది సాయిబాబా మీద మన భావాన్ని రుద్దాలనే, అది ఎంతవరకు సమంజసం? అంటే సాయిబాబా చెప్పింది మనకు అర్థం కాలేదనా, లేదా సాయిబాబాకి ఏం చెప్పాలో తెలియలేదనే? సాయిబాబాకి తెలీదా సబ్కా మాలిక్ ఏక్ అంటాం? ఆయన ఎందుకు భగవంతుడి యజమాని? వాస్తవంగా సాయిబాబా చెప్పింది ఎప్పుడు అన్నది అల్లా మాలిక్ అని. అంటే దాని అర్థం తెలీదు. అల్లా అనగానే ఏదో ఒక మతానికి సంబంధించింది అనుకుంటున్నారు. అది చాలా అర్ధరహితమైనటువంటి భావం. అల్లా అనేటువంటిది సాయిబాబా వాడినటువంటి కంటెక్స్ట్ చాలా ఉన్నతమైనటువంటి స్థితిలో సాయిబాబా వాడారు. సాయిబాబా దృష్టిలో నేను ఇంతకుముందు కూడా చాలాసార్లు చెప్పాను, ఆ పదానికి ఏమి ఇది కాదండి, ఆ పదం వెనక ఉన్న అర్థానికి చాలా విలువ ఉంటుంది అని. Context is more important than the word. ఎందుకంటే శబ్దం ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క రకమైన అర్థాన్ని ఇస్తుంది, దానికి ఎవరేం చేస్తారు? అయితే ఆ వాడిన వాళ్ళ యొక్క దృష్టి మనకి తెలిస్తే తప్ప వాస్తవం అర్థం కాదు. ఇంత చిన్న విషయాన్ని అర్థం చేసుకోలేని మనం సాయిబాబా తత్వం గురించి, మహాత్ముల జీవితం గురించి, వాళ్ళ మనోభావన గురించి, వారి బోధన గురించి అర్థం చేసుకోవటం ఏనాటికైనా సాధ్యమైన విషయమేనా అనేటువంటి ప్రశ్న కూడా ఉత్పన్నం అవుతుంది, ఏది వాస్తవాన్ని తెలుసుకోవాలనుకున్న వ్యక్తికి. వెరసి నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, సాయిబాబా అంటే సందర్భం వచ్చింది కాబట్టి అది కంప్లీట్ చేస్తాను. సాయిబాబా చెప్పిన అల్లా అది ఒక మతానికి సంబంధించింది కానే కాదు. ఎందుకంటే ఆ మతంలో దానికి ఇచ్చిన డెఫినేషన్కి దీనికి సరిపోదు. సాయిబాబా చెప్పిన అల్లా సర్వాంతర్యామి. సర్వాంతర్యామి అంటే చెట్టులో, పుట్టలో, గాలిలో, నీటిలో, పశువుల్లో, పక్షుల్లో, ఈ మనుషుల్లో, చరాచర జగత్తు మొత్తం ఎవరైతే భాసిస్తూ ఉన్నారో ఆయన మాలిక్ అని చెప్పారు.
అయితే దాని ఆంతర్యం ఏంటి? ఆయన మాలిక్ అని చెప్పడంలో ఉద్దేశం ఏంటి? సబ్కా మాలిక్ కాదు ఆయన చెప్పింది అని చెప్పడం కోసం, వివరణ కోసం నేను దీన్ని చేయాల్సి వస్తున్నది. ఎందుకంటే ఈ మధ్య మిత్రులతో మాట్లాడుతున్నప్పుడు కూడా వారు అన్నారు, కరెక్టేనండి సాయిబాబా సబ్కా మాలిక్ ఏ కనలేదు, అలా అంటే మాత్రం నష్టమే ఉంది, అది అనేక మంది నమ్ముతున్నారు కదా, దాన్నే మనం ఓటేస్తే సరిపోతుంది కదా అంటారు. నిజానికి చాలామంది సంస్థల్లో ఉన్న వాళ్ళ భావం కూడా అదే, సబ్కా మాలిక్ ఏక్ అన్నారని. అనలేదు, అనలేదు, అనలేదు. ఎందుకంటే ఆయన అన్నదేంటో వాస్తవంగా మనకు అర్థమైతే ఆయన హృదయం అర్థమవుతుంది. ఇది అంతేగాని వాళ్ళు అన్నారని ఊరికి కేవలం కాదంటాం కాదు, దాని వెనకాల చాలా పరమార్థం ఉన్నది. సాయిబాబా అన్నది అల్లా మాలిక్ అని, ఆ అల్లా సర్వాంతర్యామని, ఆ ఈశావాస్యంలో చెప్పబడిన మొదటి శ్లోకం పరమార్థాన్ని సాయిబాబా చెప్పి చూపించారనేటువంటిది దీనిలో పరమసత్యం. అయితే అది చెప్పడంలో ఏమిటి ఆంతర్యం అంటే ఇంకొక విషయం గమనించాలండి. ఇక్కడ సాయిబాబా ఏ మతాన్ని కూడా ఎండార్స్ చేయలేదు, ఏ మతాన్ని ఎండార్స్ చేయలేదు, ఏ మతాన్ని రిజెక్ట్ చేయలేదు. ఎందుకని? అసలు మతం అనే ప్రాతిపదిక ఆయన పరిధిలో లేదు. మతం అనేది చాలా చిన్నది, అది దాటి ఉన్నారు సాయిబాబా. ఇది చాలా జాగ్రత్తగా గమనించాలండి. మనం ఫెనటిజంతో ఆలోచిస్తే, మనం కొన్ని భావాలను పెట్టుకొని ఆలోచిస్తే మనకు అర్థం కాని విషయం, దానికి ఎవరేం చేయలేరు. సాయిబాబా అనేటువంటి వారి యొక్క తత్వం మతాతీతమై ఉన్నది. అసలు మతం అనేది చిన్నది, దాన్ని దాటంది అసలు ఎవరు తరించలేరు. ఏ మహాత్ముడికి మతం లేదు అసలు. ఈ మధ్య ఎవరో కూడా అంటుండగా విన్నా నేను, ఆ సాయిబాబా ముస్లిం అయితే ఏంటండి అని. అది కాదు, అసలు ఫండమెంటల్లీ సాయిబాబా తత్వానికి విఘాతం కలిగించినట్టు అవుతుంది. మన సొంత ఆలోచనలు, మన సొంత పెత్తనాలు అయితే ఏమిటండి? నో, అసలు అయిందేంటో చెప్పండి, అది పాయింట్ ఇక్కడ. అర్థమవుతుంది కదా. అయితే ఏంటండి అంటే అవుతా ఉందిగా, ఇప్పుడు కనిపిస్తూ ఉందిగా కంటికి, అంతే అవుతుంది. కాబట్టి సాయిబాబాని జీవితకాలంలో ఏ మతంలో ఇరికించే ప్రయత్నం సఫలీకృతం కానే కాదు, అది అజ్ఞానంగానే మిగిలిపోతుంది. ప్రయత్నం జరిగితే జరగచ్చు, దానికి ఏముంది, అనేక రకాల ప్రయత్నాలు జరిగినాయి. ఇది కూడా అనేక ప్రయత్నాలు ఇదొక ప్రయత్నం, ఇది కూడా సఫలీకృతం అయ్యేటువంటి ప్రయత్నం కాదు. ఎందుకంటే సాయిబాబా తత్వం హృదయం అది కాదు అసలు. అయితే ఏంటండి అనేది ఏంటి? ఈ సబ్కా మాలిక్ అయితే ఏంటండి, సాయిబాబా ముస్లిం అయితే ఏంటండి, ఈ రెండు కానే కాదండి. First you must understand this point. ఈ రెండు అత్యంత ప్రమాదకరమైనటువంటి పదాలు. ఎందుకో మొదటి చెప్తాను. సాయిబాబా ముస్లిం అయితే ఏంటండి అంటే, ఒక మతానికి సంబంధించిన వాళ్ళు వేరొక మతాన్ని ద్వేషిస్తారు. ఇది చాలా సహజంగా జరిగేటువంటిది. అసలు ఒక మతం పుట్టిందంటేనే ఉన్న మతాన్ని కాదని దాన్ని ద్వేషించి దానికి వ్యతిరేకంగా పుట్టేదే మరొక మతం. కాబట్టి రెండు మతాలు ఒకటి జీవితకాలంలో ఎక్కడ కూడా ఒకటయ్యే సాధ్యమయ్యేటువంటిది లాజికల్ అండి. ఇది మన జీవితం కాదు, జీవితాలు తరాలు కొట్లాడినా కూడా ఈ రెండు ఒకటి ఎప్పటికీ కావు, కాలేవు. మతాలు అసలు ఒకటి కావండి ఎప్పటికీ.
అందుకని బాబా చెప్పిన ప్రధానమైన అంశం ఏంటంటే మనుషులందరూ ఒక్కటి. ఇది వాస్తవం. నువ్వు నాకు నచ్చినా నచ్చకపోయినా అక్కడ మతం ప్రాతిపదికనైనా కులం ప్రాతిపదికనైనా అనేక ప్రాతిపదికలను విడిపోయి కొట్టుకుంటా ఉన్నారు. ఇది అజ్ఞానభూయిష్టమైందని సాయిబాబా చెప్పింది. సాయిబాబా చెప్పింది ఏంటంటే, ఒరే మీరు కొట్టుకోకండి రా, అనవసరంగా కొట్టుకుంటున్నారు. మీరు కొట్టుకునే దాని యొక్క బేస్ అనేది బేస్లెస్, అసలు అది అనవసరమైన విషయం. అది పైగా మానవ జాతి వినాశనానికి నాంది పలుకుతుందని చెప్పిన సాయిబాబా వచనం ఈ రోజున సత్యమే కనిపిస్తా ఉంది. మనం అవునన్నా కాదన్నా సరే మహాత్ముల వచనాలు అంత స్థిరంగా ఉంటాయండి, మన ఆలోచనలు కాదు. సాయిబాబా చెప్పింది భగవంతుడు ఒకడే అని చెప్తూ ఇంకొక విషయం గుర్తు చేయాలి ఇక్కడ. సాయిబాబా ఏ మతాన్ని ఎండార్స్ చేయలేదు, అసలు మతాన్ని ఎండార్స్ చేయలేదు సాయిబాబా. అందుకోసమే సాయిబాబా ఏం చెప్పారంటే, నాకు ఏ రకమైనటువంటి పూజా పునస్కారాలతో కానీ రిచువల్స్తో కానీ అసలు సంబంధమే లేదని చెప్పాడు. ఎందుకని? ఈ పూజా పునస్కారాలు కానీ రిచువల్స్ కానీ వీళ్ళు పూజ చేసినా ఇంకోళ్ళు ఇంకోటి చేసినా ఇంకోళ్ళు ప్రార్థన చేసినా ఏం చేసినా కూడా ఇవన్నీ కూడా చాలా లిమిటెడ్ అనేటువంటిది సాయిబాబా సిద్ధాంతం. దీన్ని దాటాలి, దీన్ని దాటాలి, మతాన్ని దాటాలి, ఈ సంకుచితమైనటువంటి భావాలని వీటన్నిటినీ దాటి ఉన్నతంగా వెళ్ళినప్పుడు మాత్రమే నువ్వు మనిషిగా బ్రతకగలవు, సమాజానికి ప్రమాదకారి కాకుండా సహాయకారిగా ఉండగలమని చెప్పటమే సాయిబాబా వారి యొక్క ఉద్దేశం. అక్కడ సాయిబాబా ఒక మతానికి సంబంధించిన వారు అనటం అనేది అజ్ఞానానికి పరాకాష్ట తప్ప మరొకటి కాదు. Point number 1. Point number 2, Saibaba సబ్కా మాలిక్ ఏక్ అని చెప్పలేదు, భగవంతుడు యజమాని అని చెప్పారు అని చెప్పాం కదా. ఎందుకో చెప్పారు తెలుసా అండి? ఆ దేవుణ్ణి పోయి పూజ చేయమని కాదు, పూజా పురస్కారంతో పని లేదు అని చెప్పిన సాయిబాబా ఆ దేవుణ్ణి పూజ చేయమని చెప్తారా? ఇక్కడ కావాల్సింది పూజలు పునస్కారాలు కాదండి, ప్రార్థనలు కాదండి, ఏదో సమ్ రిచువల్స్ కాదండి. మనం చేసే రిచువల్స్ ఏవి కూడా మీనింగ్ లేదు. ఎందుకంటే ఏ రిచువల్ మానవ జాతికి శాంతిని ఆనందాన్ని ఇవ్వలేకపోయింది. అలాంటివి చెప్తారా సాయిబాబా? సాయిబాబా చెప్తుంది ఏంటంటే, అనవసరమైనటువంటి భారాన్ని నువ్వేదో చేయలేని దాన్ని చేయాలని ప్రయత్నం చేస్తూ ఉన్నావు, అది నీ వల్ల అయ్యేటువంటి పని కాదు. ఈ సృష్టిని సృష్టించినటువంటి సృష్టికర్త చూసుకుంటాడు. నీ ధర్మాన్ని నువ్వు నిర్వర్తించు. అంటే ఏంటి? నువ్వు మనిషిగా బ్రతుకు, సాటి మనిషిని ప్రేమించు, చేతైతే సహాయం చేయి, లేకపోతే మౌనంగా ఉండు, ద్వేషించవాకు. సాయిబాబా పూర్తిగా ఖండించింది ఏదైనా ఉందంటే అది అసమానత్వాన్ని, ద్వేషాన్ని ఖండించారు. అది ఏ రూపంలో రానివ్వండి, అది కులం రూపంలో రానివ్వండి, ధనము పేద రూపంలో రానివ్వండి, తర్వాత నేను మహా తెలిసిన పండితుడు అనేటువంటి జ్ఞానం రానివ్వండి, వాళ్ళందరినీ కూడా సాయిబాబా సెట్ చేశారు. నువ్వు కాదు కాదు, నీకున్నది పరిమితమే పరిమితమే, అన్నిటికన్నా గొప్పవాడు భగవంతుడు.
కాబట్టి ఆయన చూసుకుంటాడు అన్నీ. అనేసరికి ఏమవుతుంది, తెలివిగల వాళ్ళకి ఎవరికైనా సరే ఓహో భగవంతుడు చూస్తున్నాడు కాబట్టి నాకు కేవలం నా ప్రవర్తన మీదే నా బాధ్యత ఉన్నది. అందుకు సాయిబాబా తత్వం మొత్తం కూడా నీ ప్రవర్తన సరి చేసుకో, నీ ప్రవర్తన సరి చేసుకో, నువ్వు సరిగా ఉండు నానా, నువ్వు జాగ్రత్తగా ఉండు, బావు నువ్వు బాగున్నావా, నువ్వు ద్వేషించకు అనేటువంటి బోధనలే సాయి సచ్చరిత్ర మొత్తం కనిపిస్తాయి. కాబట్టి సాయి సచ్చరిత్ర అత్యంత లోతైనటువంటిది, మానవ జీవితానికి అత్యవసరమైంది. ప్రస్తుత కాలంలో, రాబోయే కాలంలో సాయిబాబా తత్వం తప్ప మరొక స్థితి కానీ తత్వం కానీ ఆ తత్వం మాత్రమే ప్రధానమైనటువంటిది. సాయిబాబా తత్వం మాత్రమే మానవ మనుగడకు ఆక్సిజన్ లాగా పనిచేస్తుందని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. దీనిపై ఎవరికి ఏ రకమైన సందేహం ఉండవచ్చు, తప్పు లేదు. ప్రశ్న ఉండొచ్చు, తప్పు లేదు. దాన్ని సక్రమమైన మార్గంలో ప్రశ్నిస్తే తెలిసిన వాళ్ళు దానికి సక్రమంగా సమాధానం చెప్పడానికి అవకాశం ఉంటుంది. మొట్టమొదట ద్వేషాన్ని త్యజిస్తే 50% పైన సమస్య తీరిపోతుంది. మిగతా 50% చాలా తేలిక, తెలియని విషయాన్ని తెలిసిన వాళ్ళ ద్వారా తెలుసుకోవచ్చు. అదే సాయిబాబా గారు చెప్పింది కూడా అర్థం చేసుకుంటారని. ఏదైనా ప్రశ్న ఉంటే తప్పక అడగచ్చు, తెలుసుకోవచ్చు. జై సాయినాథ్.